అండ్ ప్రెగ్నెన్సీ టైంలో చాలా మందికి అంటే లైక్ విన్నది ఒక్కొక్కసారి బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది అని అంటారు. సో అవుతూ ఉంటుందా? లైక్ పర్టికులర్ ఒక కొన్ని మంత్స్ వరకు అవుతుందా? What what is
If a healthy pregnancy is there, ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అన్నది అవ్వకూడదు.
అవ్వకూడదు.
అవ్వకూడదు. ఓకే, సో ఎందుకంటే అది బ్లీడింగ్ ఆపేస్తుంది మనకి. ఈ ప్రెగ్నెన్సీ హార్మోన్స్ అన్నది ఇంక మనకి రెగ్యులర్ గా మంత్లీ వచ్చే మెన్సెస్ ఆపేసేసి బేబీ గ్రో అవటానికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఓకే, ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతుంది అంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఫస్ట్ మూడు నెలల ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ కనుక కనపడుతుంది అంటే మనకి ఆ ప్రెగ్నెన్సీకి సపోర్ట్ చేసే హార్మోన్స్ ఎక్కడో డెఫిషియన్సీ ఉండటం వల్ల అప్పుడప్పుడు మనకి బ్లీడింగ్ అన్నది జరుగుతుంది. అప్పుడప్పుడు స్టార్టింగ్ మనకి ప్రెగ్నెన్సీ వచ్చి గర్భసంచిలో కూర్చునేటప్పుడు ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని చూస్తాము. అది వన్స్ వన్స్ ఆర్ ట్వైస్ ఒక టూ డ్రాప్స్ బ్లీడింగ్ అలా కనపడి ఆగిపోతుంది. Someone is having constant bleeding in their first three months of their pregnancy, దాన్ని థ్రెటెండ్ అబార్షన్ అని అంటాం అనమాట.
ఓకే.
అంటే ఫ్యూచర్లో ఏమన్నా if hormonal support మనం తీసుకోకపోతే అది అబార్షన్ అయిపోయే ఛాన్సెస్ are higher అని.
ఓకే.
సో అలాంటప్పుడు ఏంటంటే మన మాయ ప్లెసెంటా బేబీ గ్రోత్ని టేక్ ఓవర్ చేయడానికి మనకి ఒక twelve to fourteen weeks time పడుతుంది. అప్పటిదాకా మనకి బాడీ నుంచి వచ్చే హార్మోన్స్ ఆ ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయగలగాలి.
ఓకే.
అప్పుడు బాడీ నుంచి హార్మోన్ సపోర్ట్ కరెక్ట్గా లేకపోతే, ఎవరైతే మనం ఇన్నాళ్ళు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అని అనుకున్నామో వాళ్ళకి ఇట్లా ఎర్లీ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అనేది చూడటం కామన్.